Hi, this is Priya. Welcome to 666 NEWS. మట్లపాడు గ్రామంలో భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారి వార్షికోత్సవం. అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం మట్లపాడు గ్రామంలో గల భగవాన్ శ్రీ షిరిడి సాయిబాబా వారి వార్షికోత్సవ సందర్భంగా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు, సాయిబాబా వారి భజనలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం అన్న సంతర్పణ కార్యక్రమం జరపబడింది అని తెలిపారు. సాయంత్రం స్వామివారిని గ్రామ వీధుల్లో ఊరేగించడం జరిగింది అని ఆలయ కమిటీ వారు తెలిపారు.
బాబావారికి ఇంకా ఇంకా సేవ చేసుకోవాలని కోరుకుంటున్నామండి. మాకు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని బాబావారు కోరుకుంటున్నామండి. అలాగే మా ఊరిని కూడా చక్కగా చూడాలని ఆశిస్తున్నామండి. ప్రతి ఒక్కరు కూడా బాబా అడుగులో అడుగు వేయాలని నమ్ముకుంటున్నాం, అనుకుంటున్నామండి. బాబా సంగతి ఇంకా పెరగాలని కోరుకుంటున్నామండి. జై సాయిరామ్, జై జై సాయిరామ్.
అండి. మేము సాయిబాబా సాయిరామ్ అండి. 11వ వార్షికోత్సవం జరుపుకుంటున్నామండి బాబా గారికి. ఈ లోపల బాబా గారు వచ్చిన తర్వాత మాకు బాగుందండి. మాకు ఏరండి, ఏటిలోంచి పడి చాలా ఇబ్బందులు పడేవాళ్ళమండి. వర్షాకాలం ఎండాకాలం కూడా తెలియకుండా అందులోంచి వెళ్ళి అందులోంచి వచ్చి ఉండేవాళ్ళమండి. బాబా గారు అంటే ఏంటో తెలియదండి మాకు. చోడవరం నుంచి లక్ష్మి గారు వచ్చి మీ బాబాని నమ్ముకోండి అమ్మా, బాబాని పూజించుకుంటే మీ ఊళ్ళో అంతా బాగుంటది అని చెప్పారండి. అయితే ఆ బాబా గారు అయితే అలాగనేసి మేము బాబా గారి ఫోటో పెట్టుకుని మేము అలాగ ఆరాధించుకుని లక్ష లక్ష భజన పెట్టుకుని అలా మా సేవకులు మేమండి. ఈ మందిరం ఇలా నిలుపుకున్నామండి బాబా గారికి. కానీ బాబా గారు వచ్చిన తర్వాత మా ఊళ్ళో నీరసాలు తగ్గినాయండి. మలేరియా జ్వరాలు, టైఫాయిడ్ జ్వరాలు అంతా వచ్చేసి ఎండాకాలం వర్షాకాలం కూడా కాకుండా ప్రతి ఒక్కరు ఇంటి దగ్గర పడుకున్న వాళ్ళే పడుకున్న వాళ్ళు ఉండేవారు కదండి. ఈ బాబా నమ్ముకున్న నుంచి మాకు ఆరోగ్యంగా ఉన్నామండి. పంటలు అవి బాగా పండుతున్నాయి. మేము బాబా గారు ప్రతి లక్ష వారం మేము ఆరాధన చేసుకుంటున్నామండి. సత్సంగాలు చేసుకున్న నాలుగు ఆరతులు ఇచ్చుకుంటున్నామండి. వారానికి ఒకరు చేసుకుంటున్నామండి. కానీ ఏ ఇబ్బంది లేదండి. బాబా గారు నమ్ముకున్న కాడ నుంచి మేము పూజించుకున్న కాడ నుంచి కూడా మాకు ఏ లోటుపాట్లు లేవండి. చాలా బాగా ఇంకా బాగా చేసుకోవాలి, ఇంకా బాగా డెవలప్ అవ్వాలని ఎంతో కోరుకుంటున్నామండి. మాకు సెలవండి. సాయిరామ్.
అంత అయిపోయింది కదా.
చేసేసుకుంటామని అనుకుంటున్నాం. ఆయన కూడా మన ఇంట్లో ఉన్నట్టుగా భావన చేసుకుని ఒక గురువుగా పూజించడం వల్ల మనం ఉపయోగాన్ని పొందుతాం, మనకి జ్ఞానం అనేది వస్తుందని చెప్తున్నారు గురుగారి కథ ద్వారా.